రాణి,
చెప్పండి రాజు.
నీకు నిజం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటా నిజం? చెప్పండి రాజు.
గత రెండు సంవత్సరాలుగా నేను మీ ఫ్రెండ్ వాణితో ఎఫ్ఐఆర్లో ఉన్నాను. ఈరోజు నాకు తప్పు అనిపించింది. నేను నిన్ను మోసం చేశాను, నన్ను క్షమించు. మరి ఎప్పుడు ఇలా తప్పు చేయను.
ఈ మాట చెప్తావని గత రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను రాజు.
అంటే గత రెండు సంవత్సరాలుగా నీకు ఈ విషయం తెలుసా?
నాకెందుకు తెలీదు, రాణితో పందెం వేసింది నేను కదా.
ఏమని పందెం వేసావు?
అదే వాణి నీతో ఎఫైర్ పెట్టుకుంటే నువ్వు నాకు చెప్పేస్తావని పందెం వేశా. చివరికి రెండు సంవత్సరాల తర్వాత ఈ రోజు చెప్పేశావు. ఒక్క నిమిషం ఆగండి, వానికి కాల్ చేస్తా. హలో వాణి, నీకు చెప్పాను కదా మా ఆయన నా దగ్గర ఏ విషయం దాచడని. ఈ రోజు మీ ఇద్దరు ఎఫైర్ గురించి నాకు చెప్పేశాడు. బెట్ నేనే గెలిచాను. ఫైవ్ హండ్రెడ్ అర్జెంట్గా ఫోన్పే చేసి నేనే గెలిచాను. చేసి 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 అర్జెంట్గా ఫైవ్ హండ్రెడ్ ఫోన్పే చేసి. Thank you so much అండి.
నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.